హలో, ఏంటి అలా అయిపోయారు?
అబ్బే ఏం లేదు డాక్టర్.
Thank you doctor.
Welcome.
జాగ్రత్త, యాభై లక్షలు.
ఏమండి, యాభై లక్షలు మనకే వస్తాయంటారా?
అప్పుడే ఎలా చెప్తాం? అందరికన్నా ముందు మనకే బాబు పుట్టాడు అనుకో, యాభై లక్షలు మనవే.
ఏమండి, నాకు ఐడియా వచ్చిందండి. ఏడో నెలలోనే సిజేరియన్ చేయించుకుంటే ఎలా ఉంటుంది?
ఆరో నెలలో ఏం కుదరదా?
ఏమిటి భాను, ఏమైంది?
అబద్ధాలు చెప్పేవాళ్ళకి ఆడపిల్లలు పుడతారని మా అమ్మమ్మ చెప్పేది.
ఈ అమ్మమ్మ మాటలు బామ్మ మాటలు మర్చిపో, అవన్నీ అబద్ధాలు.
కాదు, నిజమే. నాకు పుట్టబోయేది ఆడపిల్లేనని స్కానింగ్ లో తేలింది.
భాను, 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 ఎక్కడికి వెళ్తున్నావు?
సారీ బోస్, ఇంకా ఈ బరువు ఎందుకు? అబార్షన్ చేయించుకుంటాను.
మనం పెళ్లి చేసుకుంది డబ్బు కోసమే కావచ్చు, జీవితాంతం నీతో కలిసి ఉండే అదృష్టం నాకెలాగూ లేదు. మన అనుబంధానికి గుర్తుగా ఈ పాపనైనా నాకు మిగుల్చు భాను.
బోసు.
అవును భాను, నేను పెంచుకుంటాను.
భాను, భాను, సారీ, మీ రిపోర్టు మారిపోయింది. పొరపాటున వేరే వాళ్ళ రిపోర్ట్ మీకు ఇచ్చాను. మీకు మగపిల్లాడు.
భాను
కాదు, నేను. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ లేడీ, ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. Mind it.
అయ్యో,
ఏం పర్లేదు, మనకి మగపిల్లాడు, యాభై లక్షలు. జాగ్రత్త, జాగ్రత్త.
భారతి, భారతి,
అబ్బాబ్బా, ఏమిటండి ఇదంతా?
రిపోర్ట్ వచ్చింది, మనకి యాభై లక్షలు పుట్టబోతున్నాడు. అదే బాబు పుట్టబోతున్నాడు.